తమ్ముడు తోలుకపోయినాడు.
హా?
వాళ్ళ తమ్ముడు
నువ్వు అస్తమాను తమ్ముడు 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 పోడు అని చెప్పకు మరి, అనకూడదు.
చూడు రాజు.
తమ్ముడు నాకు ఎనిమిదో నెల శివ, ఎనిమిదో నెల నన్ను ఏంటి వచ్చేస్తావు చెప్పు, అందుకే వెళ్ళాను.
మరి ఎనిమిదో నెల అక్కడ వాళ్ళ ఇంటికానే అన్ని చేసుకొని వచ్చినావు కదా, మళ్ళీ మా ఇంటికాడ ఏం చేయాలి శ్రీమంతము?
శ్రీమంతం అంటే భర్త పక్కనుండే చెయ్యాలి.
అడితే బక్క పడతానునే చేయాల బక్క.
ఆ. శివ ఈ మధ్యన మారిపోయాడు, వచ్చాడంట కదా ఒకడు వచ్చాడు కదా, పెంట వచ్చాడంట, మారిపోయావు నువ్వు బాబోయ్. ఛీ, ఏమో మగోళ్ళు మగోళ్ళు ఏం చేసుకుంటున్నారు శివ, నాకు అర్థం కాదు. పోనీ ఏ ఆడదన్నా తెచ్చుకో.
ఎవడు మొగోడు అని నీ తమ్ముడే, నీ తమ్ముడా అన్నా.
నా మాట వరుసకు తమ్ముడు.
చెల్లెలు నీ చెల్లెలే కదా.
అయ్యయ్యో, మాట
దాన్ని వదిలిపెట్టు అని చెప్పి మరి నేను చెప్పి నీకైనా అది లంగది, దాన్ని వదిలిపెట్టు, అది తిరిగిపోతాను లేదా అని ఏం చెప్పినాడు చెప్పు, ఆయన ఏం చెప్పినాడు చెప్పు.
వద్దు అయినా వదలను.
ఇప్పుడు సరిగ్గా కొట్టానంటే 5 ఏళ్ళు తేలిపోతాయి రాజు.
ఆయన అడుగు, ఏం చెప్పినాడు ఆయన?
వద్దు, అక్కడిక్కడ తిరుగుతుంది, యావద్దులే వదిలే.
వాడిని నిన్ను కొడతాను రాజు శివ.
అన్ని అనేమని నేను వదలనున్నాను అని చెప్పిన.
అన్నావా నువ్వు? ఆ, మంచోడు అంతే.
అని చెప్తే
శివ, ఇవాళ కొన్ని పువ్వులు తీసుకురా, హ్యాపీగా ఎంజాయ్
24 గంటలు పువ్వులు శోభనమేనా?
ఎనిమిదో నెల మళ్ళా పూలా?
మీ అదే కదా 24 గంటలు.
ఎనిమిదో నెల మళ్ళా పూలు కావాలా?
అవును పంచ ఇప్పుడు ఏంటిది శ్రీమంతం.
శ్రీమంతం.
శోభనానికి అనుకున్నాడు మళ్ళీ.
మళ్ళీ శోభనం.
మళ్ళీ శోభనం అనుకున్నాడు.
మీ తమ్ముడు తెస్తాడు చూడు, మీ తమ్ముడు మీ అన్నాడు కర్రోడు.
రాజు శివ.
కర్రోడు మీ తమ్ముడు మీ అన్న.
ఆ, మళ్ళీ అన్న కర్రోడని అబ్బబ్బబ్బబ్బబ్బ.
మరి మీ
బాగా అయింది, కర్రోడు కర్రోడు అన్నాడు.
మీ అన్న కదా.
నా వరుసకి అన్న, నా మొక్కలు ఏంటి వీళ్ళందరూ అన్నలా అంటాను కదా, నా వరుసకే.
మరి వరుసనే మరి.
ఈ చెట్ల కింద మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
మేమా?
చేస్తాం ఇంతమంది.
హ్యాపీగా కూర్చున్నాం, మీరందరూ ఉండగా ఏం చేస్తాం?
అందరు అడుగుతున్నారు అని.
మరి చేతి మీద
చల్లని మంచిగా తీసుకురా. ఆడికి కూడా ఏసుకున్నాడు కూడా గుడ్డు లాగింది కూర్చున్నాడు.
మరి ఇప్పుడు ఏమన్నా ఆమెకు అగ్ని పరీక్ష ఏమన్నా పెడతావా?
ఆ?
అంటే బయటకు వెళ్ళి వచ్చింది కదా.
రాజు, నువ్వు అలా వల్గర్గా మాట్లాడావనుకో జాగ్రత్త, నోట్లో అలా రానివ్వకు.
కాదు.
పరీక్ష పెట్టడానికే ఎనిమిదో నెల అయింది కదా, ఎవరి మీద పెడతావు?
అంటే కాదు, నీ పెళ్లి చేసుకున్నా ఎన్ని నెలలు అయింది? 5 నెలలు అయిందా? 4 నెలలు?
8 నెలలు అయింది.
8 నెలలు అయింది. అంటే నువ్వు చేసుకున్న కంటే నిలబడింది.
మరి?
ఏమో అంతకు ముందు నిలబడింది అని.
ఆహా.
ఇప్పుడు శ్రీమంతం రెడీ చేద్దామా?
అంతకు ముందు నిలబడింది.
అమ్మ కొంచెం వాటర్.
ఆమె వచ్చేది హైదరాబాద్ కాడ నుంచి నెలకు.
మొన్న కళ్ళు తాగి చిందులేసి ఎవరింటినే పోయింది అడుగు.
మంచి నీళ్ళు.
అడుగు, ఎవరింటి పోయింది అడుగు.
కళ్ళు తాగిందా?
అడుగు, మన ఏడు పోయింది అడుగు.
కళ్ళు తాగి ఎవరంటే ఏంటిది?
సగం బిందె.
కళ్ళు ఎక్కడిది? కళ్ళు తాగదే.
తాగింది, వీడియోలు చూడలేదు అను, మన కళ్ళు తాగి చిందులేసింది అక్కడ వెళ్ళి.
అబ్బో, తెలివిని ఎలా బాగా నేర్చుకున్నాడు అమ్మ. నేను వెళ్ళిన ముందు ఈ 4 నెలలకి ఎంత తెలివి నేర్చేసుకున్నావు శివోయ్.
ఎవరు వాడు?
ఎవడాడు?
వాడు తరుణ్ వాడు దొరకపోయినాడు కదా.
తరుణ్ కాదు, యశ్వంత్. ఎందుకు పోయినా అడుగు, నువ్వు ఎట్లా
ఒరే, నువ్వు పిటింగులు పెట్టకరో నల్లబాబు, పిటింగులు పెట్టావంటే ఉన్న రెండు పళ్ళు కూడా ఓడగొట్టేస్తాను నేను.
ఇప్పుడు మీ ఆయన
మళ్ళీ నల్ల బంగారం ఎందుకు? మళ్ళీ ఆడు మొఖం నల్ల బంగారం.
ఏ, నువ్వే నా తమ్ముడు బానా?
ఆ, బానే ఉన్నాడు, మా అందరూ బానే ఉన్నారు.
అది ఎట్లా పోయింది అడుగు, అసలు ఎందుకు పోయింది అడుగు.
ఏంటి? బస్ స్టాండ్లో సెటప్, కర్నూలులో సెటప్, నెల్లూరులో ఓ సెటప్. మీకు తెలుసా? తెలుసా? 3 సెటప్లు మెయింటైన్ చేస్తున్నాడు.
అవును, చేసినావులే.
నువ్వు ఎందుకు పోయినావా అది చెప్పు.
ఎందుకు ఏంటి వానంట?
ఉన్న 15 ఎకరాలు అయిపోతున్నాడు.
అంకుల్ నువ్వు గట్టిగా చెప్పు, నువ్వు అసలు ఎందుకు పోయింది అడుగు.
ఎందుకు ఏంటివి
నన్ను కాదని కరీంనగర్ పోయింది, కరీంనగర్.
వాళ్ళంటే ఎందుకు ఏంటివి? రాజన్న దొరకవాలా, తరుణన్న దొరకవాలా, నన్ను దొరకవాలా కదా.
ఓ నాకు ఆమెకు సంబంధం లేదు, నన్ను కట్టకు, ఆమెకు నాకు సంబంధం లేదు. ఎవడో వాడు ఎవరంటే పోయిందో నాకు తెలియదు.
రాజు ఏమి నువ్వు పెట్టేస్తున్నావు రాజు? ఓయ్ బాబు, నీ 16 పళ్ళకి 16,000 నమస్కారాలు పెట్టాలి. నాకు ఎక్కిందంటే తిప్పి తిప్పి కొడతాను నిన్ను.
నీ మొగుడు అడుగుతున్నాడు మరి, తాళి కట్టినాడు
ఎందుకు ఎక్కుతుంది ఇంకా?
నువ్వు పెట్టేస్తున్నావు కదా, ఈ లోపల నువ్వు పెట్టేస్తున్నావు కదా రాజు.
కదా. అసలు నువ్వు అడుగు చెప్పు, ఆయనకు చెప్పు ఎందుకు పోయినావు, అడిగిన దానికంటే చెప్పు సమాధానం.
అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా నువ్వు. ఎందుకు పోతివి?
అమ్మ శివ శివ, ఎనిమిదో నెల తాగాను.
కళ్ళు ఎట్ట దాతివి నువ్వు? చెప్పు.
ఏంటంట
ఓహో, 8వ నెల అంట రాజు.
ఎందుకు తాగుతావు, బుద్ధి లేదా? ఎనిమిది నెలకి
కడుపంతా క్లీన్ అవుతుందని తాగాను.
రాజు కడుపు క్లీన్ ఎనిమిదో నెల పోగొట్టుకున్నాను తాగినావా?
నీకు ఈ వంశం నిలబెట్టొద్దని
చెప్పు అట్లా.
ఎదవేక్షణ చేయకు రాజు,
మరి నువ్వేంటివే ఇప్పుడు?
మళ్ళీ ఏమంటే నువ్వు ఆ రోజు ఏమన్నా
పొడిగించేయకు రాజు. ఈ రూములో గుండు ఈ రూములోకి వచ్చేస్తుంది, మరి జాగ్రత్తగా ఉండు.
ఎందుకు కళ్ళు తాగుతున్నావు అంటే ఆయన అందరికీ క్రాసింగ్ చేసి వదిలిపెట్టాడంట, నన్ను కూడా అట్లా చేసినాడు వదిలిపెట్టినాడు
అయ్యి మా పిటింగ్ అమ్మని మా మండిపోయిన అబ్బరామ శివ శివ.
అనింటావు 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 నువ్వు అనింటావు
అంటే మన అన్నది గుర్రాలు క్రాసింగ్
అయ్యయ్యయ్యయ్య
లే, అనింటావులే అనింటావులే.
చేసినట్టు నాకు చేసి వదిలిపెట్టినాడు, ఆయన నాకు ఇంకా అవసరం లేదు అన్నావు మొన్న.
అంటే నా మనుషులకు కాదు గుర్రాలకు చేసేది,
మళ్ళీ ఎందుకు వచ్చినావు ఇప్పుడు? ఇప్పుడు ఆయనకి 10 లక్షలు వస్తున్నాయని వచ్చినావు కదా,
మనుషులకు కాదు చేసేది, గుర్రాల క్రాసింగ్ చేస్తా.
నువ్వా? ఓ
గుర్రాలు పందులు అన్ని దానికి వస్తాయి.
కాదు ఇప్పుడు 10 లక్షలు వస్తున్నాయని వచ్చినావు, నీకు 10 లక్షలు వస్తున్నాయని వచ్చినావు ఇప్పుడు మళ్ళీ నీకు ఇప్పుడు 10 లక్షలు వస్తున్నాయి కదా అందుకోసం వచ్చింది, మళ్ళీ డబ్బు కోసం వచ్చింది, అంత నటన.
గుర్రాలు చేయించుకున్నోళ్ళు చేసావా తమ్ముడు నాకు పెళ్ళి? అయ్యయ్యయ్యయ్యయ్య, గుర్రాలు క్రాసింగ్ చేస్తాడా? అయ్యమ్మ శివోయ్, నేను ఇలా అనుకోలేదు శివోయ్.
ఎవరన్నా ఆడంటివి కదా మరి ఆడ పేలకుర్తిలో అన్నీ ఆడంటివి
ఈమెనే అన్నది.
ఎవడో చెప్పాడు ఒకడు నాకు, ఎవడో చెప్పాడమ్మ నాకు,
మరి చూడు.
ఈయనంట అందరు అంటే అందరు కడుపు
పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారని చెబితే నేను ఎక్కడ
అంటే నాన్ చేస్తే పుడతానన్నారా, పిల్లలు పిల్లలు చేస్తారన్నారు?
లేదు లేదు, నువ్వు చేస్తే కడుపు వస్తుందంటే ఆవిడకి, అప్పుడు మీకు డబ్బులు ఇస్తారంట.
లే నువ్వు చేస్తే పిల్లలు పుడతారంట, అందుకోసమే హైదరాబాద్ కంట వచ్చి కడుపు చేయించుకుంది.
హలో నయనతార గారు, ఇక్కడ హాయ్ అని చెప్పండి.
Hi hello, I love you.
Hello Hello వీరా.
అందరికి I love చెప్తావా
ఒరే పిచ్చోడు, I love you అంటే సెక్స్ గురించి కాదు, ప్రేమ, తల్లి, అక్క, సోదరభావంతో అంతా కూడా I love you చెప్పొచ్చు.
అమ్మాయి? చెప్పు ఇంగ్లీష్లో చెప్పు, నువ్వు పొద్దున్నే లేచిన దగ్గర ఉంటే ఏం చేస్తావు అది చెప్పు.
నీ పళ్ళు పీకుతూ ఉంటాను.
నెత్తికి ఏం వాడతావు? What is this shampoo?
ఈమె షాంపూ గీంపు ఏం వాడదు చూడు బ్రో, ఈమె
What is this shampoo?
What is this shampoo?
వాడేది
What is this shampoo?
మా జోలో నీళ్ళు వాడుతుంది అంతే కదా. ఇక్కడ మురు కలవలేటివి అంతే కదా, వాటర్ అవే నువ్వు పోసుకునేది.
This is soap. What is this? Bloody fool, idiot, stupid,
Rexona. ఒరే స్టూపెట్టు, నువ్వు మాట్లాడుకో.
బుద్ధి లేదనా?
అంటే ఎన్ని సెకండ్లు ఎన్ని గంటలు తీస్తావు వీడియో? 1 2 3 4 5.
ఏమైనా బాగానే ఉన్నావు, ఇంత గూటం ఉన్నట్టు నువ్వు మనిషివి.
చింత గుట్టమున్నట్టు.
అమ్మా మంచినీళ్ళమ్మా.
మంచినీళ్ళు కావాలంటే అమ్మాయి అమ్మ గూటంకి
అమ్మ అది పుంతలోకి వెళ్ళిన చెంబు గ్లాస్ అది. మరి ఆ బిందె ఏంటమ్మా, బిందె నుంచి చెప్తున్నావా?
చీర కట్టుకొని వచ్చినాడు,
మిల్లర్ వాటర్ కాదు, నార్మల్ వాటర్, బోర్ వాటర్.
Bore water గట్టిగా ఉన్నామా తాగి.
మా గట్టిగా ఉండమని తాగి
ఉంటారండి వాడితే.
గట్టిగా ఉన్నాయా?
హలో, ఎవరు?
నాకు.
కాదు.
చెప్పు మాసా.
అరే.
తోలక రానిలే, ఇడుసు మాసాం, ఇడుసు.
రాజు, నువ్వే చూస్తున్నావు కదా, ఆడు చూడటానికి వచ్చిందా చెప్పు.
ఇడుసు మాసాం, వాడు మా ఓడు ఉండడం కదా మాసాం వాడా.
కోటర్ కలుపుతున్నావా అందులో? వాటరా కోటరా?
సర్లే, ఇప్పుడు ఆడ వాడు ఉన్నాడా లేదా మా కమిటీల కాడ?
అలా నీ బతుకు ఎప్పుడు అలా అపనింద వేసేయటమే నా మీద.
అదే వాడు ఉన్నాడా మా ఓడు? తొలక రమ్మను, తొలక రమ్మను, 11 అయింది, తొలక
రీల్స్.
అమ్మ ఇంక భోజనం టైం అయిందమ్మా, చాలు ఇంకా.
రమ్మను.
ఎప్పుడు తిండి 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 కోలేనా అమ్మ
11 పైన అయింది లేరా,
టైం ఎంత?
నీకు?
టైం బట్టి మెయింటైన్ చేస్తాను.
చూడలే టైము.
టైం మెయింటైన్ అయితే 11 అయింది.
నా వయసు 80. ఎప్పుడూ అక్కడ ఉండగా 11 అయిందమ్మా. శివ, టైం ఎంత అయింది?
శివ అంట.
11.
ఇందాక అన్న అన్నది మరి శివ అంట.
11.
12, పావు తక్కువ 12.
నువ్వు ఏం చూసుకో, ఏ రకం వస్తుంది చూడ నువ్వు.
పాదొక్క 12.
ఆ.
పొద్దునే ఎన్ని ఇడ్లీ తిన్నావు? 6 ఇడ్లీ తిన్నావు, ఓ పూరి తిన్నావు, మళ్ళీ ఒక గుంత పొంగనాలు తిన్నావు, గుంత
నీ గుండెల మీద చేసుకు చెప్పు రాజు.
పాదొక్క 12.
నువ్వు 3 ప్లేట్లు తిన్నావు కదా, నేను 2 ప్లేట్లు ఏమైనా తినొద్దా అమ్మా?
పొంగనాలు తిన్నావు, ఛాయలు 2 తోటల ఛాయలు తాగినావు.
ఇన్ని ఏ పప్పులు అంటే అమ్మా, ఇవి ఇంత ఉన్నాయి, ఇన్ని తినేసాడమ్మా. 3 పూరీలు తినేసి యథార్థంగా అక్కడికి వెళ్ళిపోయి 2 తినేసి మా ఎదురుండి ఒకటి తింటున్నాడు వచ్చి. ఈ లోపల మేము వీడియో పెట్టి చేసాం.
సరిపోనా?
సరే ఇంకా రీల్స్ చేయండి.
అమ్మ రెస్ట్ వదిలి ఒక అరగంట నీరసంగా ఉంది.